హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, పిల్లలు లేని వాళ్ళు దత్తత తీసుకునేటువంటి ఒక సబ్జెక్ట్తో మీ ముందుకు రావడం జరిగింది. మరి పిల్లలు పుట్టకపోవడం వల్లనో లేదంటే సమాజ స్పృహతోనో చిన్నారుల్ని దత్తత తీసుకోవడం సహజమే. అయితే ఈ పద్ధతి దంపతులకు పిల్లలు లేని లోటు, అటు వారికి తల్లిదండ్రులు లేని లోటు తీర్చినప్పటికీ ఇద్దరి మధ్య అనుబంధం విషయంలో కాస్త గ్యాప్ ఉండడం కామన్. మరి దీన్ని తొలగించుకొని వారిని ప్రేమగా చూసుకోవాలంటే తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కొన్ని విషయాలు దృష్టిలో ఉంచుకొని చెప్తున్నారు నిపుణులు. దత్తత తీసుకున్నది మరి పసిపిల్లలైతే అప్పటికి వారికి ఊహ తెలియదు కాబట్టి మన పిల్లల్లాగే పెంచవచ్చు. కానీ అదే కాస్త పెద్ద పిల్లలైతే మనతో కలిసిపోవడానికి కొన్నాళ్ళు సమయం పట్టవచ్చు. ఈ క్రమంలో తల్లిదండ్రులుగా వారికంటూ రోజువారీ సమయపాలన సెట్ చేయడం ముఖ్యమంటున్నారు నిపుణులు. ఎందుకంటే ఇన్నాళ్ళు వేరే చోట పెరగడం వల్ల ఇది కొరవడి ఉండవచ్చు, లేదంటే మీ సమయాలకు వారి గత టైం టేబుల్ సెట్ కాకపోవచ్చు. అందుకే మీకు అనుగుణంగా వారికి సౌకర్యవంతంగా ఉండేలా చక్కటి ప్రణాళిక రూపొందించే బాధ్యత తల్లిదండ్రులదే. నిద్ర లేపడం దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా, చదువు, ఇతర పనుల కోసం ఆహారం తీసుకునే సమయాలు, ఇలా ప్రతి దినచర్యకు అందులో చోటు ఇవ్వాలి. ఇలా రూపొందించి రోజు వారితో పాటింపజేయడం వల్ల వాళ్ళ విషయంలో మీరెంత శ్రద్ధ వహిస్తున్నారో వాళ్ళకు అర్థమవుతుంది. ఈ నమ్మకమే ఇద్దరిని దగ్గరికి చేస్తుంది. ఏ బంధానికైనా కమ్యూనికేషన్ వారధి. ఒకరితో ఒకరు ఎంత ఎక్కువ సమయం గడిపితే బంధాలు అంత దృఢమవుతాయి. దత్తత తీసుకున్న పిల్లల విషయంలోనూ ఇది వర్తిస్తుంది. కాబట్టి మీరెంత బిజీగా ఉన్నా సరే వీలు కుదుర్చుకొని మరీ వారికంటూ కాస్త సమయం కేటాయించడం చాలా ముఖ్యం. ఈ క్రమంలో వారి ఇష్టాయిష్టాలు, అభిరుచులు అడిగి తెలుసుకోవాలి. అలాగే ఇదివరకే స్కూలుకి వెళ్ళే పిల్లలైతే పెద్దయ్యాక ఏం కావాలనుకుంటున్నారో కనుక్కోండి. ఆ దిశగానే వారిని ప్రోత్సహించండి. అంతేకాదు, మీ కుటుంబ సభ్యులంతా ఒక చోట చేరి సరదాగా మాట్లాడుకుంటున్నప్పుడో లేదంటే ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు చర్చించుకుంటున్నప్పుడో వాళ్ళు కల్పించుకుంటే వారించడం కాకుండా వాళ్ళ మనసులోని భావాలు పంచుకోవాలి. అలాగే మీ కుటుంబ సభ్యుల గురించి, మీ ఇంటి సాంప్రదాయాల గురించి వారికి వివరించాలి. ఇలా ప్రతి విషయంలో వారిని ఎంతగా ఇన్వాల్వ్ చేస్తే అంత త్వరగా ఇంట్లో ఇమిడిపోతారు. దత్తత తీసుకోవడం వరకు ఎలా ఉన్నా వారిని నలుగురిలోకి తీసుకువెళ్ళడానికి కొందరు పేరెంట్స్ వెనుకడుగు వేస్తుంటారు. ఇతరులు ఏమనుకుంటారోనని భయపడుతుంటారు కూడా. నిజానికి దత్తత తీసుకోవడం అనేది చాలా మంచి విషయం. అది సామాజిక స్పృహను ప్రతిబింబిస్తుందంటున్నారు నిపుణులు. పైగా ఇలా మీతో పాటు షాపింగ్సు, పార్టీలు, ఫంక్షన్లకు వారిని తీసుకెళ్లడం వల్ల మీ కుటుంబం బంధుగణనం వారికి పరిచయం అవుతుంది. దీనివల్ల వారి మనసులో ఒక రకమైన భరోసా ఏర్పడుతుంది. ఇదే మీకు వారిని దగ్గర చేస్తుంది. పిల్లలు పుట్టాక మరో చిన్నారిని దత్తత తీసుకోవడం, లేదంటే దత్తత తీసుకున్నాక మరో బిడ్డకు తల్లవడం, ఈ రెండు సందర్భాల్లో కొంతమంది పేరెంట్స్కు కొన్నాళ్ళు గడిచాక దత్తత తీసుకున్న చిన్నారులపై ప్రేమ తగ్గుతుంటుంది. ఇది వాస్తవం. దీనివల్ల ఇద్దరి మధ్య దూరం పెరగడంతో పాటు కుటుంబంలోనూ ప్రశాంతత లేకుండా పోతుంది. కాబట్టి ఈ సమస్యలన్నీ లేకుండా ఉండాలంటే మీ పిల్లలతో సమానంగా వారిని ప్రేమించాలి. మీరు కన్న పిల్లలకు, పెంచిన పిల్లలకు రెట్టింపు చేసే బాధ్యత కూడా మీదే అని గుర్తుపెట్టుకోండి. అలాగే వారికి కొనిచ్చే వస్తువులు, ఇతర సౌకర్యాల విషయంలోనూ సమన్యాయం చేయాలి. ఏ లోటు లేకుండా ఇద్దరిని సమానంగా చూసుకోగలిగితే అటు వాళ్లకు మీపై ప్రేమ పెరుగుతుంది, ఇటు మీకు వారితో అనుబంధం బలపడుతుంది. ఇది ఈరోజు ప్రత్యేకమైనటువంటి కథనం. మరి ఇలాంటి మరెన్నో కథనాలతో మీ ముందుకు వస్తుంది గ్లోబల్ 360. కాబట్టి గ్లోబల్ 360ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే.